నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy అధికారం కోల్పోయిన తర్వాత ఆయన కావచ్చు, ఆయన పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళందరూ చేసిన అవినీతి అక్రమాలు కూడా ఒక్కొక్కటి బయటపడుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఒక్క అవినీతి అనే కాకుండా ఆయన హయాంలో ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేశారు అంటూ కూడా ఇప్పుడు కూటమికి సంబంధించినటువంటి వాళ్ళు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఏకంగా డెబ్బై ఏడు లక్షల సరిహద్దు రాళ్లపై ఏడు వందల కోట్లు ఖర్చు పెట్టి బొమ్మలు చెక్కించారు అంటూ ఈరోజు ఒక న్యూస్ అయితే బయటకు వచ్చింది. ఇంకా మరోపక్క మొన్నటి వరకు రిషికొండ అంశం కూడా మనం విన్నాం. అసలు ఇప్పుడు ఆ భవనాలను కూడా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఇలా ప్రజల సొమ్మును దుర్వినియోగం చేసే హక్కు ఆ ప్రభుత్వానికి ఉంటుందా? అసలు ఇదే కాక ఇంకెంత మేర ధనం దుర్వినియోగం అయి ఉంటుంది? ఇలాంటి వివరాలన్నీ తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ Satyamurthy గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు మనం చూసాం, ఒక్కొక్క ఒక్కటనే కాదు, రిషికొండ అంశం ఇప్పటికీ తేలలేదు, ఏం చేయాలని కూడా. అలాగే సరిహద్దురాళ్ళపై, అసలు సరిహద్దురాళ్లపై సీఎం ఫోటోలు అవసరం అంటారా? అలాగే పాస్ పుస్తకాలపై కూడా ఆయన ఫోటోలు ఎక్కడ చూసినా కూడా అవే కనిపించింది మనం విన్నాం. ఈవెన్ పల్లి చిక్కీలపై కూడా అసలు ఫోటోలు అవసరం అంటారా అంత ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి? అలాగే ఒకప్పుడు మనం విన్నాం, సిద్ధం సభలకు కూడా ఆ ప్రజాధనం ఉపయోగించే ఏడు వందల కోట్ల వరకు ఖర్చు పెట్టారని చెప్పి కూడా విన్నాము. సో ఇలా ప్రజాధనాన్ని ఖర్చు చేసే హక్కు ఎంత సీఎం అయినా కూడా ఉంటుందంటారా? అసలు ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? నేను ఏం చేయాలంటారు?
అసలు జగన్మోహన్ రెడ్డికి పరిపాలన చేతకాదు అనేది అందరికీ తెలిసిందే. పరిపాలన చేతగాక ఏదన్నా పొరపాటు చేశాడు అనేది చేశా చేశాడంటే ఏదన్నా అర్థం చేసుకోవచ్చు. ఇతను పరిపాలన చేతకాదు ఒకటి. రెండోది ఏంటి అంటే మనల్ని అడిగేది ఎవడు? నాకు నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినాయి, నన్ను ఈ న్యాయస్థానాలు కూడా అడగటానికి వీల్లేదు అనే ఒక అహంకారపూరితమైన ధోరణి. ఇదివరకు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా మాయావతి ఉండేది. ఆమె ఏం చేసిందంటే ఈ ప్రభుత్వ ధనంతో తన శిలా విగ్రహాలని తయారు చేయించి పెట్టుకుంది. దాని మీద కేసు సుప్రీంకోర్టు దాకపోతే సుప్రీంకోర్టు చివాట్లు పెట్టి తీసేయించారు. చాలామంది పాలకులు ఏం చేస్తారంటే, అంటే పాలకులు అంటే ఈ మనం ఈ ముఖ్యమంత్రుల్ని మనం ఎప్పుడు చూడం కానీ ఇటువంటి జగన్మోహన్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రుల్ని అంతకుముందు రాజులు మన స్వా మన శాశ్వతంగా మనం ఉండిపోవాలి అన్న ఉద్దేశంతో ఎక్కడ పడితే అక్కడ విగ్రహాలు పెట్టించుకునేవాళ్ళు.
ఈ జగన్మోహన్ రెడ్డి ఏంటి అంటే, విగ్రహాలు పెట్టించుకుంటే ఎన్ని విగ్రహాలు పెట్టించుకోగలుగుతాం మనం, ప్రతి పొలంలో మనం మన విగ్రహం పెట్టించుకుందాం అన్న ఆలోచన చేశాడు. ఈ ఆలోచన చేసి ఏం చేశాడంటే, మొత్తం ఈ లోపల కేంద్ర ప్రభుత్వం చెప్పింది ఏంటి, మీరు అంతా భూ సర్వే చేయించాలి, దానికి అవసరమైన డబ్బులు మేము ఇస్తాము, భూ సర్వే భూ రికార్డ్స్ అవన్నీ కూడా సెట్ చేయించాలి అని ఒక సెంట్రల్ ప్రోగ్రామ్ చేయిస్తే, ఎటు సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు ఇస్తున్నది కదా, మనం పని చేద్దాం, ఈ సరిహద్దు రాళ్ళని ఎటు చేస్తున్నాం కదా, అందులో సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులతోటి పెట్టే సర్వే కదా, దానికి జగనన్న భూ సురక్ష అని పెట్టాడు. జగనన్న భూ సురక్ష ఏంటి? ఆ ల్యాండ్ జగనన్నదా, వాళ్ళ నాన్నదా, వాళ్ళ తాత రాజారెడ్డిదా? రాష్ట్రంలో భూ సర్వే చేయటానికి నీ పేరేంటి? అసలు నువ్వెవడివి? అయిపోయింది. ఇంకొకటి ఏంటి, ఆ స్తంభాలు తయారు చేయాలి కదా, మార్కింగ్ రాళ్ళు, దాని మీద జగనన్న భూ సురక్ష అని ఒకవైపు ఉంటుంది, ఇంకోవైపు ఏమో జగనన్న ముఖారవిందం ఒకటి ఉంటుంది. అది చెక్కటానికి మొత్తం ఒంగోలులో అంటే చీమకుర్తి అక్కడ ఆ ఏరియా మొత్తంలో ఉండే వీటన్నిటికీ ఆర్డర్ ఇచ్చారు. అవన్నీ ఎవరివి? వీళ్ళవే, వైసీపీ నాయకులకి సంబంధించిన కంపెనీలు అవన్నీ. అంటే వాళ్ళకే ఆర్డర్ ఇచ్చాడు. ఆ రాళ్ళు అక్కడే తయారు చేయాలి, ఆ తయారు చేసిన వాటి మీద జగన్ బొమ్మ చెక్కాలి, ఇటు తిప్పితే జగనన్న భూసురక్ష అని ఉండాలి. ఈ విధంగా మొత్తం అసలు అసలు ప్రభుత్వ ధనంతో తన బొమ్మలు చెక్కించుకోవడం అనేది అసలు ఈ ప్రపంచంలో ఎక్కడా జరగదు. అంటే ఏ రాజులు ఎవరు కూడా చేసుకోలేదు. మాయావతి విగ్రహాలు చేయించుకుంటేనే చాలా విచిత్రంగా చెప్పుకున్నారు ప్రజలు. అటువంటిది ఈ జగన్ అనే ఈ ఈ ఒక దుష్ట పాలకుడు అనొచ్చు. ఎందుకు అంటే ఏడు వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేయటం అనేది ఎవడన్నా చేయగలుగుతాడు? నువ్వు ముఖ్యమంత్రి అయినంత మాత్రాన నువ్వు ఆ ఈ ఆస్తులన్నిటికీ వారసుడివా? నువ్వు ఒక ట్రస్టీవి, నువ్వు ప్రజల ఆస్తుల్ని కాపాడాల్సిన వాడివి. నువ్వు జగనన్న భూసురక్ష అని పెట్టావు, మొత్తం అన్ని ల్యాండ్ అన్ని మొత్తం నీకు వచ్చేసినాయి, డీటెయిల్స్ వచ్చినాయి. ఆ డీటెయిల్స్లో డీటెయిల్స్ను ఉపయోగించేసుకొని ల్యాండ్లు కబ్జా పెట్టడానికి నువ్వు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని తీసుకొచ్చావు. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని తీసుకొచ్చేసి అప్పటికే సర్వే చేశాడు కదా, అవన్నీ ఆక్యుపై చేయటం.
అసలు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకురావటానికి ముందే ఒంగోలులో ఎక్కడైతే ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి, అంటే బాలినేని శ్రీనివాసరెడ్డి అంటే జగన్కి మేనమామ వరుస అవుతాడు, వైవి సుబ్బారెడ్డి అంటే బాబాయ్ వరుస అవుతాడు, ఇద్దరు ఒంగోలు వాళ్ళే. వీళ్ళిద్దరు ఏం చేశారంటే ఒంగోలులో మొత్తం అంతా వాళ్ళ కార్యకర్తలను పంపించేవాళ్ళు. ఏదన్నా ఇల్లు ఖాళీగా ఉంటే వాళ్ళు ఎక్కడన్నా హైదరాబాదులోనో బెంగళూరులోనో ఉద్యోగం చేస్తూ ఉంటే ఎవరు రాకపోతే దాని మీద ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి ఆ ఇంటిని కబ్జా పెట్టేవాళ్ళు. వాళ్ళు ఎప్పుడు ఆరు నెలలకు ఎనిమిది నెలలకు వచ్చి చూసుకుంటే ఇల్లు అక్కడ ఉండదు, వాళ్ళ పేరు మీద ఉండదు, వీళ్ళు కబ్జా పెట్టి ఉంటారు. ఇది అఫీషియల్గా పట్టుకున్నారు. దాదాపు ఒక పదిహేను మందిని అరెస్ట్ చేశారు. అంటే జగన్ గవర్నమెంట్లోనే జగన్ అధికారులే వీళ్ళని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేస్తే బాలినేని శ్రీనివాసరెడ్డి వచ్చి అరెస్ట్ చేసిన వాళ్ళందరూ నా మనుషులు, వైవి సుబ్బారెడ్డి కూడా అట్లాగే చేశాడు, వైవి సుబ్బారెడ్డి మనుషుల్ని అరెస్ట్ చేయలేదని కంప్లైంట్ చేశాడు. అంటే ఈ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నానంటే వైసీపీ ఈ ముఠాలు, అరాచక ముఠాలు ఎక్కడ పడితే అక్కడ ఏది అందితే అది దోచుకు తినటమే పనిగా పెట్టుకున్నారు. పనిగా పెట్టుకొని ఇప్పుడు మనం మద మదనపల్లి రికార్డులు తగలబెట్టడం, పుంగనూరు వీళ్ళ ఎమ్మెల్యే, లేకపోతే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేస్తున్న అక్రమాలు ఇవన్నీ మనకు వింటున్నాం కదా. వీటన్నిటికీ పరాకాష్ట ఈ జగన్మోహన్ రెడ్డి బొమ్మలు, శిలాఫలకాలు. పొలాల్లో ఎవడన్నా అసలు సరిహద్దు రాళ్ల మీద వాడి బొమ్మ వేసుకుంటాడా? ఎవడన్నా వేసుకుంటాడా? ఆ సరిహద్దు రాళ్ల మీద బొమ్మ వేసుకుంటే ఆ బొమ్మని ఎవడు చూస్తాడు? జగనన్న సురక్ష అని రాసి ఎవడు చదువుతాడు? అసలు అసలు అది ఏమన్నా బుర్రున్న పనేనా? ఎవడన్నా మానసిక సమతుల్యత ఉన్నవాడు ఎవడైనా ఆ పని చేస్తాడా? అంటే సరిగ్గా ఆలోచన ఆలోచించే జ్ఞానం ఉన్నవాడు ఎవడైనా ఆ పని చేస్తాడా? మీకు రకరకాల పొలాలు ఉంటాయి, ప్రభుత్వ స్థలాలు ఉంటాయి, ప్రైవేట్ స్థలాలు ఉంటాయి. నువ్వు ప్రైవేటు స్థలంలోకి వచ్చి నువ్వు జగనన్న భూసురక్ష అంటే ఆ రాయి తీసుకొచ్చి వేసావనుకో, ఏమవుతుంది అంటే ఆ స్థలం ఎవరిది? మీ అయ్యేదా?
రాజశేఖర రెడ్డిదా లేకపోతే మీ తాత రాజారెడ్డిదా? నీ ఫోటో ఏంటి? ఇవన్నీ కాకుండా పట్టదారు పాస్ పుస్తకాలు, పట్టదారు పాస్ పుస్తకాల మీద మూడు సింహాల బొమ్మ ఉంటుంది, దాన్ని రాజముద్ర అంటారు. ఆ రాజముద్ర తీసేసి ఈ జగనన్న ముద్ర వేస్తారు. ఈయన చిక్కటి చిరునవ్వుతో నవ్వుతున్న ఫోటో పెడతారు. ఆయన నవ్వుతూ ఉంటాడు. ఎందుకు నవ్వుతున్నావు? ఏమన్నా నువ్వు నువ్వు చేసే పనికి ఏమన్నా అర్థం కాక నువ్వే నవ్వుతున్నావా? ఏంటి పిచ్చి పనులు? ఇప్పుడు ఆ పట్టాదారు పాస్ పుస్తకాలన్నీ మార్చి మళ్ళీ మూడు సింహాలకు గుర్తేయాలి అంటే దానికి ఒక ఇరవై కోట్లు అవుతుంది. ఈ ఈ సరిహద్దు రాళ్ళు ఉంటాయి కదా, ఈ సరిహద్దు రాళ్ళ వల్ల ఉపయోగం ఏంటో ఎవరికి తెలియదు, కానీ ఈ సరిహద్దు రాళ్ల మీద అతని బొమ్మని తుడిపేయటానికి ఇరవై కోట్లు ఖర్చు అవుతుంది. ఈ రాళ్ళన్నీ తీసేద్దామా? ప్రభుత్వానికి నష్టం. ఏం చేయాలి? రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే ఓ రిపోర్టర్ సలహా ఇచ్చాడు. ఏముందండి ఆ తిరగదిప్పి బాతండి, ఆయన ఫోటో కిందకి వెళ్ళిపోతుంది అనేదో సలహా ఇచ్చాడు. కొంతవరకు బెటర్ సలహా అది. కాకపోతే ఏంటి అంటే దాన్ని తిరగతిప్పి పాతేస్తే దాన్ని సర్టన్ హైట్ ఉండాలి, ఆ హైట్ సరిపోదు. అందుకని ఆ రాళ్ళు ఎట్టి ఎటు నుంచి ఎటు చూసినా పనికిరావు అవి. అంతకు ముందు ప్రభుత్వ కార్యాలయాలన్నింటికీ పార్టీ జెండా రంగులు వేయించాడు. సుప్రీంకోర్టు మూడు సార్లు చివాట్లు పెట్టింది, చివాట్లే. మధ్యలో ఇంకొక రంగు యాడ్ చేసి మేము మార్చామంటాడు. నీ జెండా రంగుకి ఇంకొక రంగు యాడ్ చేస్తే రంగు మార్చినట్ట. మనం చూస్తున్నాం కదా, విశ్వవిద్యాలయాల్లో రాజకీయ నాయకుల విగ్రహాలు ఉండకూడదు, ప్రతి చోట రాజశేఖర రెడ్డి విగ్రహం పెట్టించాడు. అంటే నువ్వు మీ అయ్యా తప్ప అసలు ఈ ప్రపంచాన్ని ఇంకెవరు లేడా నీకు? అసలు ఈ రాష్ట్రం నీది, మీ నాన్నది, మీ తాతదేనా? విశ్వవిద్యాలయంలో మీ నాన్న బొమ్మలు ఎట్ట పెట్టిస్తావు? విశ్వవిద్యాలయాల్లోనేమో మీ నాన్న బొమ్మలు, పొలాల్లోనేమో నీ బొమ్మలు, పాసు పుస్తకాల మీద నీ బొమ్మలు, మీ తాతది కూడా వేయించబోయావా అని ప్రజలు చాలా చాలా వైల్డ్గా రియాక్ట్ అయ్యారు. రియాక్ట్ అయ్యి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించారు. ఇప్పుడు ఏం చేయాలన్నా, ఏది ముట్టుకుందామన్నా వందల కోట్లే, ఎట్లా రెక్టిఫై చేయాలో తెలియదు. ఇప్పుడు అతని అసలుకి ఒక ఒక పాలకుడు అనే వ్యక్తికి కొంత కామన్ సెన్స్ ఉండాలి.
ఆ కామన్ సెన్స్ కూడా లేకుండా ప్రవర్తించిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి.
అంటే ఇప్పుడు ప్రజలకు కాపలాదారుగా ఉండాల్సిన, అంటే వాళ్ళ ట్రస్టీగా ఉండాల్సిన అతను ఇట్లా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తుంటే మళ్ళీ ప్రభుత్వం మారి ఇంకొక ప్రభుత్వం వచ్చి అవి బయటికి తీసే వరకు కూడా ప్రజలకు తెలియని పరిస్థితి. సో ఇట్లాంటి వాటిని అంటే కొత్త చట్టం ఏమైనా తీసుకొస్తే ఇలాంటివి జరిగే అవకాశం ఏమన్నా తగ్గుతుందంటారా? ఆ వైపుగా ఏమైనా గవర్నమెంట్ ప్రయత్నం చేస్తే అంటారా?
పకడ్బందీగానే ఉన్నాయి. ఇది అతి తెలివితేటలతోటి చేసిన, ఇందాక అన్నా కదా, చిత్త చాంచల్యం లే లేని వ్యక్తి చేసిన పనులు. వీటిని అన్నిటినీ చట్టాలతోటి ఎట్లా బిగిస్తావు? చట్టంలో లేదు కదా. నువ్వు సరిహద్దు రాళ్ల మీద నీ బొమ్మ వేసుకో అంటే ప్రపంచ అసలు ఇప్పటివరకు ప్రపంచంలో ఎవడు చేయలేదు కదా. ఈ జగన్ చేస్తాడని కలగని మనం చట్టం చేయలేం కదా. ప్రభుత్వ కార్యాలయాలకి పార్టీ రంగులు వేసుకుంటాడని ఎవడన్నా ఊహిస్తాడా? అట్లాగే సరిహద్దు రాళ్ల మీద అతని ముఖార విందాన్ని వేసుకుంటాడని ఎవడన్నా అనుకుంటాడా? అందుకని ఇటువంటి పిచ్చి పనులకి చట్టాల ద్వారా కంట్రోల్ చేయలేరు కదా. ఇటువంటి ఆ పిచ్చివాడు తన తెలివితేటల్ని ఈ విధంగా ప్రదర్శిస్తాడని అనుకోరు కదా ఎవరు. అందుకని చట్టాలు చేసే వీలు లేదు, చట్టం చేసే వీలు లేదు. కానీ ఇదేంటి అంటే ఒక జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పనులకి ఇవన్నీ కూడా కొన్ని ఉదాహరణలు ఇట్లా చెప్పుకుంటూ పోతే, ఇంత ఈ సరిహద్దు రాళ్ల మీద బొమ్మలు వేసుకోవడం ఇటువంటివన్నీ చెప్పుకుంటూ పోతే అతను చేసిన అరాచకాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు చట్ట చట్ట ప్రకారం శిక్షించాలని ప్రయత్నం చేస్తూ ఉంటే దొరకాలి కదా, ఇంకా ఇంకా దొరకాలి. అందుకనే ప్రభుత్వం ఏం చేస్తున్నది అంటే ప్రజలకి వివరించి చెప్తున్నది, మీరు ఓటేసేటప్పుడు ఒక బాధ్యతాయుతమైన ఒక పదవికి ఒక మనిషిని ఎంపిక చేసుకునేటప్పుడు అతని మానసిక ఆరోగ్య పరిస్థితిని కూడా దృష్టిలో పెట్టుకొని ఓటేయాలి. మానసికంగా ఆరోగ్యంగా లేని వ్యక్తిని ఎంచుకొని మీరు అతనికి ఓటేస్తే ఇటువంటి పనులే చేస్తాడు అని విశదీకరించి చెప్తున్నారు. ఎన్నికల ముందర కూడా ఇదే విషయాన్ని, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద వీటి మీద ప్రజల్ని ఎడ్యుకేట్ చేయటం వల్ల, అప్పటికే వీళ్ళందరూ ఆక్యుపై చేసి చేశారు కాబట్టి ప్రజలు ఆవేదన చెందుతున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి చర్యల్ని తీవ్రంగా నిరసిస్తూ అతన్ని పదకొండు సీట్లకే పరిమితం చేశారు. ఇప్పుడు ఈ సరిహద్దు రాళ్ళు ఇవన్నీ కూడా ఇటువంటివన్నీ కూడా ఏ పాలకుడు చెయ్యలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి తను ఏదో వినూత్నంగా ఆలోచించి చేశాను అనుకున్నాడు. కానీ it is a దీన్ని దీన్ని ఏమంటారంటే నేరపూరిత చర్యగానే మనం పరిగణించాలి. అంటే చట్టపరంగా నేరపూరిత చర్య కాకపోయినా కానీ ఇతను నేరం చేశాడు, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశాడు. ఆ సరిహద్దు రాళ్ల మీద అతని బొమ్మ ఉన్నది కాబట్టి ఇతను ఇతను ఒక నేరపూరిత మనస్తత్వంతో ఇది చేశాడు అనేది మనం ఖచ్చితంగా భావించవచ్చు. ఈ సరిహద్దు రాళ్ళన్నీ తీసుకొచ్చి తాడేపల్లి ఆ ప్యాలెస్ దగ్గర అవన్నీ పెడితే అన్నీ మొత్తం ఇవన్నీ లోడు ఖర్చు అయితే అయింది. అవన్నీ తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డికి ఇస్తే రోజు పొద్దున్నే లేచి చూసుకుంటాడు. కనీసం అన్ని రాళ్ళు కాకపోయినా సగం రాళ్ళన్నా తీసుకెళ్ళి తాడేపల్లి బిల్డింగులో పెట్టాలి. నీ ఫోటో ఉంది కదా, బయట పెడితే కుక్కలు పాసు పోస్తున్నాయి వాటి మీద, అందుకని నువ్వే ప్రొటెక్ట్ చేసుకోవయ్యా అని చెప్పి తాడేపల్లి ప్యాలెస్లో పెట్టేస్తే మొత్తం తాడేపల్లి ప్యాలెస్ మొత్తం ఈ ఈ రాళ్లతోటి నింపాలి. అన్నీ అతని ఫోటోలే కదా ఉంది. అతని ఫోటో మరి మీకెందుకు, నాకెందుకు? నా పొలంలో అతని ఫోటో ఎందుకు ఉంటుంది? అతని ఇంట్లో పెట్టాలి. అందుకని నేను సజెస్ట్ చేసేది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికి కొంచెం ఖర్చు అయినా పర్వాలేదు, ఈ రాళ్లని తీసుకొచ్చి, సరిహద్దు రాళ్లని తీసుకొచ్చి తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి ఇంటి లోపల కాంపౌండ్ పెద్ద పెద్ద కేజీఎఫ్కి కాంపౌండ్ వాల్ కట్టినట్టు కట్టాడు కదా, ఆ కాంపౌండ్ వాల్ లోపల ఈ రాళ్ళు ఈ రాళ్ళన్నింటినీ కూడా పాతాలి, గుంతలు తవ్వి పాతాలి మొత్తం, ఒకదాని పక్కన ఒకటి, ఒకదాని పక్కన ఒకటి మొత్తం పాతేస్తే అతను రోజు పొద్దున్నే లేచి చూసుకుంటాడు. ఆ సౌకర్యం జగన్మోహన్ రెడ్డికి కల్పించాలి. వీలైతే లోపల కూడా అతను ఉండే బెడ్రూమ్లో కూడా ఇటువంటి రాళ్ళు వరుసగా పేరిస్తే అది కొంతవరకు అతనికి చూసుకొని సంతోషపడతాడు. కాబట్టి కొంచెం ఖర్చు అయినా కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇవన్నీ తీసుకెళ్ళి తాడేపల్లి ప్యాలెస్లో పెట్టాలని నేనైతే రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
Right sir, thank you so much.
నమస్కారం.